ఫ్రెండ్స్, ఇదిగో ఆయిల్ అయితే వస్తుంది, గట్టిగా నూతే చూడండి. ఇదిగో ఆయిల్ అయితే ఈ విధంగా బయటకు తేలుతుంది చూడండి. అదిగో ఆయిల్ లోపల నుంచి వస్తుంది చూడండి. ఆవిరి చూడండి ఏ విధంగా పోతుందో చూడండి. అమ్మో ఇంత వేడి చూడండి. ఇప్పుడైతే మేము ఆయిల్ తీయడానికి అయితే ఒక చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతున్నాం చూడండి. ఫ్రెండ్స్, కొంత ఆయిల్ అయితే వచ్చింది పాత్ర దగ్గర, కొద్దిగా తీసుకుని అయితే నేను తలకి రాసుకుంటాను. ఏ విధంగా ఉందో చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ చూడండి. మేమైతే కొండ మీద నుంచి తీసుకొచ్చిన కాంక్ పిక్కలతో అయితే పిండి తయారు చేసుకున్నాం. పిండి తయారు చేసుకుని అయితే ఉడకబెట్టిన తర్వాత అయితే మేము ఆయిల్ తీయబోతున్నాం చూడండి. ఆ ఆయిల్ తీయడానికి అయితే ఈ విధంగా అయితే మేము రెడీ చేసుకున్నాం చూడండి. ఆ పిండిని అయితే ఈ మూటల దగ్గర అయితే కట్టుకున్నాము. కట్టుకున్న తర్వాత అయితే కొంత సంచి దగ్గర అయితే నింపేస్తున్నాము.
బల్ల అండి, ఇది బల్ల. ఈ బడక వస్తుంది.
ఇప్పుడైతే మేము తీసుకెళ్ళి ఆయిల్ తయారు చేస్తాం. అది ఏ విధంగా చేస్తామనేది మీకు చూపిస్తాం. కాంగ్ పిక్కలతో అయితే కాంగ్ అనేది పూర్వకాలంలో చేసే పద్ధతిలో ఏ విధంగా చేస్తారనేది ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను చూడండి. ఈ పిండి అయితే ఆ కాంగ్ పిండి అనమాట. ఒక రోలు దగ్గర అయితే దంచేసిన తర్వాత గుండ అయిపోయింది. గుండ అయిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే జల్లేసి ఇక్కడ ఇదైతే ఉడకబెట్టారు చూడండి. ఇటువంటి సంచి దగ్గర కట్టుకున్న తర్వాత అయితే ఆ తర్వాత ఆయిల్ తీస్తాం. అది ఏ విధంగా తీస్తాం అనేది మీకు వీడియోలో చూపిస్తాం, స్కిప్ చేయకండి చూడండి. నేనైతే ప్రజెంట్ నింపుతున్నాను చూడండి. ఇదిగో ఈ విధంగా నింపుకోవాలి. కెమెరామెన్ దగ్గర చూపించు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నింపుకుంటాము. నింపుకున్న తర్వాత ఈ విధంగా కట్టుకోవాలి చూడండి. తాతగారు అయితే ఈ విధంగా కట్టుకుంటున్నారు చూడండి. ఇదిగో ఇదిగో పిండి పిండి అయితే ఇటువంటిది, స్మెల్ అయితే ఓహో చాలా బాగుంది. ఇదైతే ఆయిల్ చేసుకుంటాం చూడండి. కాంగ్ పిక్కలతో ఆయిల్ పూర్వకాలంలో అయితే మాకు కొబ్బరి నూనె కానీ ఆ తర్వాత మంచి నూనె కానీ అటువంటి మాకేం తెలీదు. పూర్వకాలంలో అయితే ఈ విధంగా కాంగ్ పిక్కలతో అయితే నూనె తయారు చేసుకుని అయితే రాసుకునేవాళ్ళు, పూసుకునేవాళ్ళు తాత వాళ్ళు. పూర్వకాలంలో ఈ ఆయిల్ తయారు చేసుకుని రాసుకోవడం వల్ల ఫుల్ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే కల్తీ నూనె రాసుకొని కొంతమంది ఏదో ఏదో చర్మ వ్యాధులు వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే మూటలు కట్టుకుందాం చూడండి. ఈ మూటలు తీసుకెళ్ళి అయితే ఇదిగో ఈ బల్ల ఉంది కదా, ఈ బల్లకి సమానంగా పెట్టుకుని అయితే పై దగ్గర నుంచి ఒక చెక్కతో అదుముతాం. అదిమిన తర్వాత అయితే ఈ చుట్టూరు నుంచి ఆయిల్ అయితే ఈ విధంగా వచ్చి ఒక దగ్గర అయితే స్టోర్ అవుతుంది. ఆ స్టోర్ అయ్యేది కూడా మీకు వీడియోలు చూపిస్తాం చూడండి. అలాగే ఇక్కడైతే పిండి ఒక సంచి దగ్గర అయితే పెట్టుకుందాం చూడండి. ఇక్కడైతే మేము ఉడకబెడుతున్నాం చూడండి. ఇదిగో పిండి అయితే ఉడకబెడుతున్నాం చూడండి. ఇదిగో ఏ విధంగా ఉడుకుతుందో మీకు చూపిస్తాను ఒకసారి. కప్పు తీయాలి, వేడిగా ఉంది చూడండి. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే ఉడకబెడతాం చూడండి. ఏంటంటారు ఇది తోప, తోప రాగి పిండితో చేస్తారు కదా, ఆ విధంగా ఉంది చూడండి. కిందకైతే మంట పెడితే అలాగా ఇక్కడ వాటర్తో అయితే ఆవిరితో వెళ్ళి ఇక్కడైతే ఉడికిపోద్ది చూడండి. ఇదిగో ఈ విధంగా చేసి ఉడకబెట్టి అయితే మేము మూటలు కట్టుకుని తీసుకెళ్ళి అయితే ఆయిల్ తయారు చేసుకుంటాం. మా పూర్వీకులు చేసే పురాతన కాలంలో సాంప్రదాయ పద్ధతిగానే మేము ఈ రోజుల్లో కూడా చేసుకుంటున్నాం చూడండి. మిల్లు ఉడకబెట్టడానికి అయితే సంచిలో ఉన్న పిండిని మళ్ళీ ఇక్కడైతే తీసుకొస్తున్నారు చూడండి. ఇదిగో తీసుకొచ్చి ఒక పాత్ర దగ్గర అయితే పెడుతున్నారు. ఇప్పుడైతే ఉడకబెడతారు చూడండి పొయ్యి దగ్గర. అండి ప్రజెంట్ అయితే అక్కడ ఉడకబెట్టడానికి అయితే పొయ్యి పైకి పెట్టారు చూడండి. ఇదిగో ఈ విధంగా పెట్టారు. పెట్టిన తర్వాత అయితే ఉడికింది. ఇదిగో ఈ విధంగా పోసారు. ఇక్కడ పోసిన తర్వాత అయితే ఆవిరి చూడండి ఏ విధంగా పోతుందో చూడండి. అమ్మో ఇంత వేడి చూడండి. ఇదైతే మూటల దగ్గర అయితే కట్టుకుంటాం చూడండి. కట్టుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఆయిల్ తీస్తాం తీసుకెళ్ళి. ఇప్పుడైతే మేము ఆయిల్ తీయడానికి అయితే ఒక చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతున్నాం చూడండి. సామాన్లు అవన్నీ మోసుకొని చూడండి. ఇదిగో బాబాయ్ తర్వాత పిల్లలు, మా తమ్ముడు వాళ్ళు, చెల్లి వాళ్ళు అందరు తీసుకెళ్ళిపోతున్నాం చూడండి. ఇదే మా ఊరు. మా ఊర్లో మొత్తం పెంకుటిల్లు ఉంటాయి చూడండి. మా ఏరియా లొకేషన్ కూడా ఏ విధంగా ఉందో చూడండి వీడియోలో చూడండి. ఒక చెట్టు దగ్గరికి వెళ్తే వెళ్తున్నాం మేము ప్రజెంట్ అయితే చూడండి. ఇదిగో అంటే మా ఊరు పక్కనే ఒక చెట్టు ఉంది, పనస చెట్టు. పనస చెట్టు కిందనైతే మేము ఆయిల్ తీయబోతున్నాం. చెట్టు దగ్గరికి అయితే వచ్చాం చూడండి. చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత అయితే ఒక వేరు దగ్గర అయితే ఆ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అయితే ఈ విధంగా బల్ల అక్కడ అయితే ఆ సెంటర్ దగ్గర రౌండ్ దగ్గర రౌండ్ సింబల్ దగ్గర అయితే మనం ఆ మూటలు పెడతాం. మూటలు పెట్టి పై దగ్గర నుంచి ఒక కర్రతో మనం అదిమామనుకో కిందనైతే ఆయిల్ వస్తుంది. ఆ ఆయిల్ ఏ విధంగా వస్తుంది అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాం. స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో. అండ్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఆయిల్ తీయడానికి అయితే ఈ విధంగా మూటలు అక్కడ పెట్టినాం. సెంటర్ దగ్గర మా బాబాయ్ అయితే ఒక రెండు మూడు మూటలు పెడతారు చూడండి. మూటలు పెట్టుకున్న తర్వాత అయితే ఒక బల్లతో పైనుంచి అద్మేమనుకో ఆ ఆయిల్ అనేది కిందకు వస్తుంది. ఆయిల్ ఒక పాత్ర దగ్గర అయితే స్టోర్ అవుతుంది చూడండి. ఇదిగో మేము వీడియోలో చూపిస్తాం ఏ విధంగా చేస్తాం చూడండి. చూడండి మా బాబాయ్ అయితే ఈ విధంగా చేస్తున్నారు చూడండి. ఇదిగో చూడండి, ఇదిగో ఆ విధంగా చేస్తే కొద్దిగా పలచబడిపోద్ది. పలచబడిపోయిన తర్వాత ఇంకొకటి పెట్టుకోవచ్చు అనేసి ట్రైల్ వేస్తున్నారు చూడండి. ఇదిగో మా బాబాయ్ అయితే ఇతనే చూడండి, ఇంకొకటి వేస్తారు చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ ఇదిగో ఆయిల్ అయితే వస్తుంది. గట్టిగా దుమ్మితే చూడండి. ఇదిగో ఆయిల్ అయితే ఈ విధంగా బయటకు తేలుతుంది చూడండి. అదిగో ఆయిల్ లోపల నుంచి వస్తుంది చూడండి. ఇదిగో ఆయిల్ వచ్చిన తర్వాత అయితే ఆ పాత్ర దగ్గర అయితే స్టోర్ అవుతుంది చూడండి. అదిగో ఈ విధంగా అయితే మేము పూర్వకాలం పద్ధతిలోనే ఇప్పుడు ఆయిల్ తీస్తున్నాం చూడండి. ఇదిగో మీ ప్రాంతాల్లో కూడా ఈ విధంగా చేసి ఆయిల్ తీస్తున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు తెలియజేయండి చూడండి. ఆ విధంగా అదిమిన తర్వాత అయితే ఆయిల్ వస్తుంది చూడండి. ఇదిగో కాంగ్ నూనె అనేసి అంటారు చూడండి. చూడండి అది అదిగో చూడండి చూడండి ఎంత ఫాస్ట్ వస్తుందో ఆయిల్ చూడండి. ఇదిగో చూడండి చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ఈ విధంగా వచ్చి అలాగే ఇక్కడ పాత్ర దగ్గర అయితే స్టోర్ అవుతుంది చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇదిగో ఈ విధంగా చేసి అయితే మేము పూర్వీకులం తాతల పద్ధతిలోనే మేము అయితే ఆయిల్ తీస్తున్నాం చూడండి. ఆయిల్ అయితే చూడండి ఇక్కడ స్టోర్ అవుతుంది చూడండి. ఇదిగో చూడండి, ఇదిగో సో కొంతవరకు అయితే నిండింది చూడండి. ఇదిగో ఆయిల్ చూడండి. ఇదిగో చేయడానికి అయితే ఎన్ని కష్టాలు పడాలి చూడండి. ఇదిగో ఎన్ని రాళ్ళు పెట్టాలి, బరువు అద్మిందంటేనే ఆయిల్ అనేది బయటకు వస్తుంది చూడండి. ఇదిగో మొత్తానికైతే ఇంత వచ్చింది ఆయిల్.
ठीक है మరి.
ఇదిగో అలాగే ఆయిల్ తీయడానికి కొంత పిండి అయితే తీసుకొచ్చాము టబ్బు దగ్గర చూడండి. ఆ మిగతా మూటలు అయితే ఇక్కడ చూడండి సేట దగ్గర అయితే కట్టుకొని పెట్టేసి ఉన్నాము. ఇప్పుడు మొత్తం తీయాలి. తీసిన తర్వాత అయితే ఆయిల్ ఆ పాత్ర పుల్లు నిండిపోద్ది. నిండిపోతే తీసుకెళ్ళిపోతాం మేము. ఆ వచ్చిన ఆయిల్తోనే మేము పూసుకుంటాం. ఫ్రెండ్స్, కొంత ఆయిల్ అయితే వచ్చింది పాత్ర దగ్గర. కొద్దిగా తీసుకుని అయితే నేను తలకి రాసుకుంటాను. ఏ విధంగా ఉందో చూడండి. ఇదిగో ఆయిల్, ఇదిగో చూడండి ఫ్రెండ్స్. అయితే నేను తలకి రాసుకుంటాను. నేచురల్ ఓ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇటువంటి ఆయిల్ రాసుకుంటే మనం నూరేళ్ళు బతుకుంటాం.
కరెక్ట్ అది మూడు ఐదు కరెక్ట్గా మరి ఒక ఐదు పది.
తాతలు అయితే చూడండి, మా పిన్ని అయితే రాస్తుంది చూడండి. మీ ప్రాంతంలో కూడా ఈ విధంగా చేసి ఆయిల్ తీస్తున్నారు లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మీ ఈ అరకు యూట్యూబర్ని ఫాలో అవ్వండి.